నమస్తే, B9 news కి స్వాగతం. SC ST atrocity కేసులను త్వరితగతిన పరిష్కరించి బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ మల్లు రవి అధికారులను ఆదేశించారు. ఐడిఓసి కాన్ఫరెన్స్ హాల్ నందు షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా ఎస్పీ శ్రీనివాసులు, అలంపూర్ శాసనసభ్యులు విజయుడితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించడం ద్వారా ప్రతి ఒక్కరూ సమాజంలో సమాన హక్కులతో జీవించాలని స్ఫూర్తి కలిగిందని పేర్కొన్నారు. ప్రతి అధికారి SC,ST atrocity జరగకుండా బాధ్యతాయుతంగా, పారదర్శకంగా వ్యవహరించాలన్నారు. భూ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి జవాబుదారీతనంతో పనిచేయాలని అధికారులకు ఆదేశించారు. SC ST atrocity కేసులు వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ పక్కాగా నమోదు చేయాలని, తప్పు కేసులుంటే వాటిపై తగిన చర్యలు తీసుకోవాలని మరియు కేసులు ఖచ్చితమైన ఆధారాలతో ఉండాలని పోలీసు అధికారులకు ఆదేశించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ పెండింగ్ లో ఉన్న ప్రతి కేసును క్షుణ్ణంగా పరిశీలించి SC ST atrocity కేసులను కోర్టు పరిధికి తీసుకెళ్లి తగు విధంగా రిప్రజెంట్ చేసి దానికి అనుగుణంగా విచారణ జరిపేలా చూడాలని, తద్వారా వేగవంతమైన న్యాయం జరుగుతుందన్నారు. పరిహార విషయంలో బాధితులకు పూర్తి సహకారం అందించాలని, పరిహారం అందించిన తర్వాత కూడా బాధితుడు దానిని సద్వినియోగం చేసుకుంటున్నాడా లేదా అనే విషయాన్ని అధికారులు పర్యవేక్షించాలని తెలిపారు. డివిఎంసీ కమిటీ సభ్యులు హాజరు కాని వారిపై అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగిందని, సివిల్ రైట్స్ డే రోజున డివిఎంసీ కమిటీ సభ్యులు ప్రతి గ్రామంలో ప్రజలను సమావేశపరిచి అధికారులతో సమన్వయం అయ్యి SC ST అట్రాసిటీలపై వివరణలను ప్రజలను తెలియజేయాలన్నారు.
So each case by case MP గారు చూడడం జరిగింది. దాంట్లో మనకి ఇప్పుడు 118 కేసెస్ వరకు డిఫరెంట్ స్టేజెస్లో కోర్టులో పెండింగ్ ఉండేది. దానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి చూసుకొని 118 కేసెస్ కూడా వెంటనే డిస్పోజ్ ఆఫ్ చేసి, ఎందుకంటే 2021-22 అక్కడి నుంచి కూడా కొన్ని కేసెస్ పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ కేసెస్ని కూడా వెంటనే డిస్పోజ్ చేయాలి అని చెప్పినారు. సో ఎంపీ గారు కూడా మన పబ్లిక్ ప్రాసిక్యూటర్కి చెప్పడం జరిగింది. అది కాకుండా పోలీస్ వాళ్ళకి కూడా మనకి ఎఫ్ఐఆర్ ఏదైనా వస్తే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. SC ST atrocities case వస్తే ఖచ్చితంగా నమోదు చేయాలి అండ్ టైం బౌండ్ మేనర్గా దానిని డిస్పోజ్ ఆఫ్ చేయాలి అనేది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనకి SC ST atrocities case మీద ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మనకి కాంపన్సేషన్ ఒక 25%, 50%, 25% అట్లా ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మనం కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. సో కొన్ని ఫండ్స్ ఇంకా రాలేదంటే ఎంపీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ కూడా వెంటనే అది గవర్నమెంట్తో మాట్లాడి మిగతా అమౌంట్ ఏముంది అది కూడా వెంటనే వచ్చినట్టు చూస్తానన్నారు. అలాగే డివిఎంసీ మెంబర్స్ కూడా వచ్చినారు, District Vigilance and Monitoring Committee members కూడా, వాళ్ళు కూడా కొన్ని ఇన్పుట్స్ ఇచ్చినారు. దానిని కూడా మనము అడ్రస్ చేసినాము. అలాగే ప్రతి నెలలో మంత్ ఎండ్కి సివిల్ రైట్స్ డే కండక్ట్ చేస్తున్నాము. MRO and sub inspector, SHOs at mandal level. దాన్ని కూడా ఎవ్రీ మంత్ మనం చేసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా ఎఫెక్టివ్గా చేసి including SC ST Atrocities Act మీద కూడా అవగాహన కల్పించాలి అని గౌరవ ఎంపీ గారు చెప్పినారు. సో దానిని కూడా మనము నెక్స్ట్ టైం నుంచి ఇంక్లూడ్ చేసుకోవాలి అని ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అన్ని ఇష్యూస్ గురించి ఈరోజు ఎంపీ గారు complete land issues, most importantly SC/ST cases ఇదంతా డీటెయిల్గా చూసి మనకి 27 కేసెస్ ఉండేది లాస్ట్ సెప్టెంబర్ నుంచి జూన్ వరకు. ఆ 27 కేసెస్ కూడా one by one, one by one in detail MP గారు రివ్యూ చేయడం జరిగింది. సో ఎట్లా అయింది, ఎందుకు అయింది ఇవి తెలుసుకొని దాన్ని అన్ని ఫాస్ట్ ట్రాక్ చేయమని ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చినారు. సో అది ఏది ఇంపార్టెన్స్ ఇచ్చినారో ఎంపీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఓవరాల్గా మనం చెప్పాల్సినదంటే మనకి ఇప్పుడు 55 కేసెస్ కాంపన్సేషన్ రావాలి, అది కూడా తొందరగా ఇప్పిస్తానని అన్నారు. 118 కేసెస్ పెండింగ్ ట్రయల్ ఉంటే దానిని ఫాస్ట్ ట్రాక్ చేయాలని చెప్పినారు. తర్వాత ఈ సివిల్ రైట్స్ డే కూడా ఖచ్చితంగా కండక్ట్ చేసి SC/ST atrocities act మీద కూడా అవగాహన కల్పించాలని అని చెప్పినారు. సో దీంతో మనం ఈ మీటింగ్ క్లోజ్ చేసుకున్నాము. తర్వాత ఎంపీ గారు మాట్లాడినాక రేట్స్ గురించి కూడా నేను చెప్తాను. సో గౌరవ ఎంపీ గారికి మాట్లాడుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గద్వాల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో SC ST atrocities act కింద నమోదైనటువంటి కేసులు, అవి SC ST special కోర్టులో ఎంతవరకు దాని మీద కేసులు ముందుకు పోతున్నాయి, ఎన్ని కేసుల్లో చర్యలు తీసుకున్నారు, ఎన్ని కేసులు వదిలిపెట్టారు, ఎన్ని కేసులు ల్యాండ్ రిలేటెడ్ కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఊరికే దళితుల్ని భయపెడుతూ తిడుతూ కొట్టినటువంటి కేసులు ఉన్నాయి. ఈ SC ST కేసులు మూడు రకాలుగా విభజించడం జరిగింది. మామూలు కేసులు, మధ్యతరగతి కేసులు, తీవ్రమైన కేసులు, ఏ, బి, సి. ఈ కేసు తీవ్రతను బట్టి ఆ SC ST యాక్ట్లో కేసు పెట్టిన ఆ కుటుంబ సభ్యులకి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు. 1 లక్ష రూపాయల నుంచి 8 లక్షల వరకు. మామూలు కేసుకి 1,00,000 రూపాయలు, సీరియస్ కేసుకి 8 లక్షల రూపాయలు. కేసు బుక్ అయిన వెంటనే దాంట్లో 10%, 20% ఆ రకంగా రిలీజ్ చేస్తుంటారు. ఇప్పటి వరకు దాదాపు ఎన్ని కేసులు ఇచ్చాం?
18 sir, 22 lakhs, 25 lakhs ఇచ్చాం సార్ ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు ఈ మధ్య వరకు 25 lakhs ఈ విక్టిమ్స్ తరఫున ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి మనీ డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. ఆ కేసులకు కావాల్సిన బడ్జెట్ గురించి రాష్ట్ర ప్రభుత్వానికి రాయటం జరిగింది. ఆ డబ్బు వచ్చిన వెంటనే అది కూడా పంపిణీ చేయటం జరుగుతుంది. రివ్యూ చేసేటప్పుడు 2020-21 నుంచి కూడా కేసులు కొన్ని కోర్టు ట్రయల్లో రాకుండా పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే చాలా కాలం ఈ SC ST parliament, SC ST special కోర్టుకి జడ్జి లేకుండా పోయారు. అది కాకుండా అంతకుముందు మన ఇది వచ్చింది కదా
కోవిడ్.
కోవిడ్ రావటం వల్ల కూడా కేసులు టేకప్ చేయలేదు. ఇప్పుడు ఈ అక్యూజ్డ్ని వీలైనంత త్వరగా కేసులో కోర్టు ముందు హాజరుపరచాలనే దాని మీద మేము ఒక నిర్ణయానికి వచ్చి ఆ పోలీస్ అధికారులకి అదే లీగల్ అధికారులకి చెప్పడం జరిగింది. లీగల్ అధికారిని వచ్చారు, వారికి చెప్పాము, జడ్జి గారితో మాట్లాడి కేసులు తొందరగా ఈ అక్యూజ్ని ముందు పిలిపించి మాట్లాడటం వల్ల కొంతవరకైనా న్యాయం జరిగినట్టుగా ఉంటుందని. ఇవాళ కలెక్టర్ గారు కానీ నేను కానీ ఇంకా ఎస్పీ గారు మేము ఒక అవగాహనకి ఏమొచ్చామంటే, ఈ SC/ST atrocity కేసుల ద్వారా SC ST ఏతర కులాల్ని ఇబ్బంది పెట్టాలనేది ఈ చట్టం యొక్క ఉద్దేశం కాదు. ఈ చట్టం యొక్క ఉద్దేశం వీళ్ళకి న్యాయం జరుగుతుంది.